ఏదైతే ఈ నెల్లూరు నగరంలో నెల్లూరు జిల్లాకు సంబంధించి ఏడుకి ఏడు అసెంబ్లీ సీట్లు వైఎస్ఆర్సీపీ కైవసం చేసుకోబోతుందని చెప్పి మీ అందరికీ కూడా తెలియపరచుకుంటున్నా. అదేవిధంగా నిన్నటిదాకా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర రాజ్యసభ సభ్యుడిగా ఉంటూ ఒక సామాన్యమైన వ్యక్తికి ఎమ్మెల్యేకి ఇస్తే తట్టుకోలేని వ్యక్తులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు. ఆయన ఇక్కడ ఎంపీగా పోటీ చేస్తారట, నారాయణ గారు ఎమ్మెల్యేగా పోటీ చేస్తారట. వీళ్ళిద్దరూ మీ నెల్లూరు జిల్లాకు కానీ నెల్లూరు నగరానికి కానీ ఏమన్నా చేస్తారని చెప్పి నమ్మకం మీకేముందా? జగన్మోహన్ రెడ్డి గారు, ప్రభాకర్ రెడ్డి గారు కూడా అనేక సార్లు సపోర్ట్ చేయడం జరిగింది. కానీ స్వార్థం కోసం అని చెప్పని చంద్రబాబుతో చట్టా పట్టాలేసుకుని
ఇప్పుడు ఎంపీ అభ్యర్థి విజయసాయి రెడ్డి గారు అందరికీ తెలుసు. జగన్మోహన్ రెడ్డి గారుతో పాటుగా మొట్టమొదటి నుంచి వైఎస్ఆర్సీపీ ప్రారంభించినప్పటి నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి గారితో పాటుగా జగన్మోహన్ రెడ్డి గారితో కష్ట నష్టాలు కూడా అన్నింటిలో కూడా ఆయనతో పాటు నడిచి ఈ రోజు కడప జిల్లా వైఎస్ఆర్సీపీకి హార్డ్ కోర్ డిస్టిక్ అయితే రెండవ జిల్లా నెల్లూరు జిల్లా అని అందరూ అంటారు. అటువంటి జిల్లాకి మన విజయసాయి రెడ్డి అన్నని ఎంపీగా ఇవ్వడం మన అందరి అదృష్టం. అన్నని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
అవకాశం కలిగించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి నాకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ సందర్భంగా నేను మిమ్మల్ని మీకు కొన్ని విన్నవించుకుంటాను. గత కార్పొరేషన్ ఎన్నికల్లో మీరు ఒక కార్పొరేటర్ని ఎన్నుకున్నారు. అతను పార్టీకి వెన్నుపోటు పొడిచి పార్టీకి వెన్నుపోటు పొడిచి తెలుగుదేశం పార్టీ వాళ్ళతో చేతులు కలిపాడు. దీన్ని మీరు సమర్థిస్తున్నారా అని ప్రశ్నిస్తున్నాను. మీకు మన పార్టీకి వెన్నుపోటు పొడిచినటువంటి ఆ యొక్క కార్పొరేటర్కి మనం బుద్ధి చెప్పాలనా లేదా అని ప్రశ్నిస్తా ఉన్నారు. మీరు కార్పొరేటర్కి ఓటేసి ఏకగ్రీవంగా ఎన్నుకొని జగన్మోహన్ రెడ్డి గారికి మీరు ఓటేసినట్టుగా భావించి మీకు సేవ చేస్తాడన్నటువంటి దృక్పథంతో మీరు అతన్ని కార్పొరేషన్ పంపిస్తే అతను మీకు వెన్నుపోటు పొడిచి తెలుగుదేశం పార్టీకి ఈరోజు సపోర్ట్ చేస్తూ ఈరోజు ఈ యొక్క వార్డుకు డివిజన్కి మాత్రమే కాదు నెల్లూరు మొత్తం సిటీకంతా కూడా ద్రోహం చేస్తున్నటువంటి పరిస్థితి. తప్పకుండా అతనికి మీరు బుద్ధి చెప్పాలని నేను మీకు సవినయంగా కోరుకుంటా ఉన్నా.
రెండవ విషయం, మన పార్టీలో గెలిచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజ్యసభకు పంపిస్తే ఆయన నాకు మిత్రుడే అయినప్పటికీ కూడా పార్టీకి ద్రోహం చేసినటువంటి వాళ్ళు ఎవరైనా కూడా, మిత్రులైనా మరి బంధువులైనా కూడా మనం సహించకూడదు అన్నటువంటి విషయాన్ని మీకు తెలియజేస్తా ఉన్నా. ఆరు సంవత్సరాలు మన పార్టీలో పదవులు అనుభవించి మన పార్టీలో ఆయన కుటుంబ సభ్యులకు కూడా తిరుమల తిరుపతి దేవస్థానంలో స్థానం కల్పించి ఆయన్ని ఒక బంగారు పళ్ళెంలో పెట్టి మనం చూసుకున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఆయన్ని ఏడెనిమిది సంవత్సరాల పాటు మనం భుజాలకెత్తుకొని మోసినటువంటి వ్యక్తి ఈరోజు మన పార్టీకి ద్రోహం చేసి వెన్నుపోటు పొడిచి తెలుగుదేశం పార్టీ తరఫున పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తా ఉన్నాడు. అతనికి మీరు బుద్ధి చెప్పాలనా లేదా అని నేను ప్రశ్నిస్తా ఉన్నా. అటువంటి అటువంటి నమ్మక ద్రోహులకి, కన్న తల్లికే మోసం చేసేటటువంటి వ్యక్తులకి, సమాజానికి చీడ పురుగులు లాంటి వాళ్ళకి మనం ఓటు వేయాలనా అని నేను ప్రశ్నిస్తా ఉన్నా. తప్పకుండా ఓటు వేయకూడదు. ఎందుకంటే వాళ్ళు పార్లమెంటుకి ఈరోజు పోటీ చేసి మీరు కానీ ఎన్నిక చేసుకుంటే మీకు ద్రోహం చేసినట్టేనన్నటువంటి విషయం తెలుసుకోవాలి. ఇక మూడవ వ్యక్తి నెల్లూరు సిటీ నుంచి నారాయణ అనేటటువంటి వ్యక్తి మొట్టమొదట తెలుగుదేశం పార్టీలోనే పోటీ చేశాడు. ఆ తర్వాత ఎమ్మెల్సీ అయ్యి మంత్రి అయ్యాడు. మంత్రి అయ్యి కొన్ని వేల కోట్ల రూపాయలు సంపాదించాడు. ఎలా సంపాదించాడు? విద్యతో వ్యాపారం చేశాడు. విద్య అన్నటువంటిది చదువుల సరస్వతి. చదువుల సరస్వతితోనే వ్యాపారం చేసినటువంటి వ్యక్తి నిజంగా ప్రజలకు విద్య ద్వారా విద్య విద్య అందించి సేవ చేయాలి కానీ విద్యతో వ్యాపారం చేయకూడదు. ఒక్క విషయం మీకు తెలియజేసుకుంటా ఉన్నాను సవినయంగా. జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వ స్కూళ్ళన్నింటినీ కూడా, ప్రభుత్వ ఆధ్వర్యంలో నడిచే స్కూల్స్ అన్నింటినీ కూడా ప్రైవేట్ స్కూల్స్ కు సమాంతరంగా అభివృద్ధి చెందినటువంటి చెందించినటువంటి నాయకుడు. పేద ప్రజలు నిజంగా చదువుకునేటటువంటిది ప్రభుత్వ బడుల్లోనే. అటువంటి ప్రభుత్వ బడుల్ని ప్రైవేట్ బడుల్లాగా అభివృద్ధి చేసినటువంటి నాయకుడు మన నాయకుడు. కానీ విద్యతో ప్రభుత్వం వ్యాపారం చేయట్లేదు.
వైద్యంతో ప్రభుత్వం వ్యాపారం చేయట్లేదు. అది చేసేటటువంటి వ్యక్తి ఈ రోజు మీ యొక్క అసెంబ్లీ స్థానానికి పోటీ చేస్తా ఉన్నాడు. గతంలో మంత్రిగా వెలగబెట్టి ఈ యొక్క ఇక్కడ నుంచి నెల్లూరు నుంచి మంత్రిగా వెలగబెట్టినటువంటి ఆ ప్రబుద్ధుడు నేను ఏదో అభివృద్ధి చేశాను, నెల్లూరుని అభివృద్ధి చేశాను, నెల్లూరుని అభివృద్ధి చేశానని పదే పదే చెప్పుకుంటా ఉన్నాడు. ఏం అభివృద్ధి చేశాడు? రోడ్లు వేశానని చెప్తా ఉన్నాడు. తను రోడ్లు వేసి రెండు సార్లు తవ్వి మళ్ళీ డోజర్లు పెట్టి మళ్ళీ పూడిపించి తను డ్రైనేజ్ ఒకసారి కట్టించి మొత్తం ఓవరాల్ గా తీసుకుంటే రోడ్లను నాశనం చేశాడే కానీ డెవలప్ చేసినటువంటి పరిస్థితి లేదు. ఒకవేళ వేసినా కొన్ని వందల కోట్ల రూపాయలు ప్రభుత్వం చేత అప్పు చేయించి దానికి వడ్డీ కట్టించి ఈరోజు ప్రభుత్వం మీద భారం పెట్టాడే కానీ అభివృద్ధి అన్నటువంటిది సున్నా. మళ్ళీ కూడా చెప్తా ఉన్నాను, ఈరోజు చాలా గొప్పగా చెప్పుకుంటా ఉన్నాడు నేను అభివృద్ధి చేశానని. నిజానికి అభివృద్ధి చేయలేదు. ఒక పాంప్లెట్ ని నెల్లూరు జిల్లాకు సంబంధించి అభివృద్ధి కార్యక్రమాలు ఎప్పుడు జరిగాయి, వైఎస్ఆర్ టైంలో ఎలా జరిగాయి, మన టైంలో ఎలా జరిగాయి అన్నటువంటిది ప్రతి ఒక్క ఇంటికి కూడా పాంప్లెట్ ను అందజేయడం జరుగుతుందనని ఈ సందర్భంగా నేను చెప్తా ఉన్నా. ఈ ఇక్కడ మన సోదరులు వైశ్య ఆర్య వైశ్య సోదరులందరూ కూడా ఎక్కువ భాగం ఇక్కడ నివసిస్తా ఉన్నారు. నేను ఆర్య వైశ్య సోదరులకందరికీ నేను ఒక విజ్ఞప్తి చేసుకుంటా ఉన్నాను సవినయంగా. గత ప్రభుత్వంలో వ్యాపార సంస్థల పైన ఎన్నిసార్లు సేల్స్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ కానీ మిగతా డిపార్ట్ ప్రభుత్వ డిపార్ట్మెంట్స్ రైడ్ చేశాయి, సర్చెస్ చేశాయి. మన ఐదు సంవత్సరాల కాలంలో ఏ వ్యాపార సంస్థని మనం తాకలేదు, ఎటువంటి రైడ్స్ చేయలేదు. మనం వ్యాపార సంస్థల్ని మనం ఎంకరేజ్ చేశాం. వ్యాపార సంస్థలకి ఏ సమస్యలున్నా కూడా పరిష్కరించాం. భవిష్యత్తులో కూడా ఆర్య వైశ్య సోదరులందరూ కూడా ఏ వ్యాపారాలు అయితే చేసుకుంటున్నారో వాళ్ళు మన పాలనలోనే చాలా సేఫ్ గా ఉంటారని నేను తెలియజేసుకుంటా ఉన్నాను. పార్లమెంటు అభ్యర్థిగా, ఒక రాజ్యసభ సభ్యుడిగా నెల్లూరు లోక్సభ నుంచి పోటీ చేస్తూ మీ ఆదరాభిమానాలను కోరుకుంటూ నేను ఇక్కడికి వచ్చి సభాముఖంగా నేను ఆర్యవైశ్య సోదరులకు అందరికీ తెలియజేసుకుంటా ఉన్నా. మీకు ఎల్లవేళలా నేను అండగా ఉంటాను. మీకు ఏ ఆర్యవైశ్య సోదరులకి ఏ సమస్య వచ్చినా, ఏ వ్యాపార సంస్థకి ఏ సమస్య ఉన్నా కూడా నేను మా నా అభ్యర్థి ఖలీల్ అహ్మద్ గారు ఇద్దరం కూడా పరిష్కరిస్తామని నేను సెలవు చేసుకుంటా ఉన్నా.
కొంతమంది నా దృష్టికి తీసుకొచ్చారు. ఈ మధ్యకాలంలో ఎలక్ట్రిసిటీ కరెంటు బిల్లుల్లో ట్రూ అప్ ఛార్జెస్ అని ఎప్పుడో తెలుగుదేశం పార్టీలో కలెక్ట్ చేయాల్సిన, అధికారంలో ఉన్నప్పుడు కలెక్ట్ చేయాల్సింది ఇప్పుడు వేశారు. అది మాకు భారంగా తయారైంది షాప్స్ అన్నటువంటి విషయాన్ని నేను ఈరోజే నేను A P S D C L Southern Development Corporation chairman ఎండితో మాట్లాడతాను. ఆ ట్రూ అప్ ఛార్జెస్ ఏదైతే వేస్తున్నారో ఆ విషయాన్ని పునః పరిశీలించమనని ముఖ్యమంత్రి గారికి నివేదిస్తాను. ఆ ట్రూ అప్ ఛార్జెస్ ని మీ బిల్లుల్లో నుంచి తొలగించేటటువంటి ప్రయత్నం నేను చేస్తానని మీ అందరికీ కూడా సభాముఖంగా తెలియజేస్తున్నాను. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అంటే పనిచేసే ప్రభుత్వం. గత కొద్ది కాలంగా, కొన్ని సంవత్సరాలుగా కాంట్రాక్టర్ బిల్స్ పెండింగ్ ఉన్నాయని అంటే నేను ఇక్కడికి వచ్చిన రాగానే అందరు కాంట్రాక్టర్స్ తో మాట్లాడి ఇరవై ఆరు కోట్ల రూపాయల పెండింగ్ బిల్స్ అన్నింటినీ కూడా మనం క్లియర్ చేయించడం జరిగింది. అదేవిధంగా జీజీఎంపీకి సంబంధించినటువంటి పనులు, సంబంధించినటువంటి బిల్స్ పెండింగ్ ఉన్నాయనంటే ఆ కాంట్రాక్ట్ వ్యవసాయ రంగం కానీ, సేవా రంగం కానీ, పారిశ్రామిక రంగం కానీ, అన్ని రంగాల్లో ఏదైతే ప్రగతి సాధించామో దానికన్నా మెరుగైనటువంటి ప్రగతి రాబోయేటటువంటి ఐదు సంవత్సరాల కాలంలో అందిస్తామని మీ అందరికీ కూడా సభాముఖంగా తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ చేతులు జోడించి నమస్కరిస్తా ఉన్నాను. ఇక చేనేతలు చేనేతల గురించి నేను కొన్ని విషయాలు చెప్పాలి. ఎందుకంటే ఆర్యవైశ్య సోదరుల గురించి, అలాగే చేనేతల గురించి కూడా నేను కొంచెం విషయాలు చెప్తాను. తరతరాలుగా, ఈ తరం మాత్రమే కాదు, తరతరాలుగా కొనసాగుతున్నటువంటి చేనేత వృత్తిలో కొనసాగుతున్నటువంటి పద్మశాలి వర్గీయులు, పద్మశాలి సోదరులు కానీ, దేవాంగులకు సంబంధించిన సోదరులు కానీ, ప్రజల కులాల తదితర కులాల ప్రజల సంక్షేమానికి దోహదం చేస్తున్న
వర్ధిల్లాలి విజయసాయి రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి ఖలీల్ భాయ్ నాయకత్వం, వర్ధిల్లాలి వెల్లంపల్లి శ్రీనివాస్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి చంద్రశేఖర్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి విజయసాయి రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి ఖలీల్ భాయ్ నాయకత్వం, వర్ధిల్లాలి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. వర్ధిల్లాలి వెల్లంపల్లి శ్రీనివాస్ గారి నాయకత్వం. వర్ధిల్లాలి చంద్రశేఖర్ రెడ్డి గారి నాయకత్వం. జై జగన్. వర్ధిల్లాలి విజయసాయి రెడ్డి గారి నాయకత్వం. వర్ధిల్లాలి విజయసాయి రెడ్డి గారి నాయకత్వం. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. వర్ధిల్లాలి ఖలీల్ భాయ్ నాయకత్వం.